హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు గోంగూర పండుమిరపకాయ ఎప్పుడు వీడియో అండి ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. గోంగూర పండుమిరపకాయ పచ్చడి పట్టిన తర్వాత బ్లౌజ్ cutting అయితే చేస్తున్నాను.
మిరపకాయ గోంగూర అండి. పండుమిరపకాయల్లో నేను కొంచెం అయితే చింతపండు అయితే వేసాను అనమాట. ఇంకా పండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కోసేసి వేసేసుకున్నాను. ఇంకా వెల్లుల్లిపాయి, మెంతులు వేసి మిక్సీ అయితే పడుతున్నాను అనమాట. ఇదైతే వేపుకొని పెట్టుకున్న గోంగూర అండి. ఇప్పుడైతే ఈ గోంగూర వేసుకోవాలి. మిక్సీలో అయితే ఈ గోంగూర అయితే వేసేసాను. కొంచెం క్రష్డ్గా అయితే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. గోంగూర పచ్చడి ఎప్పుడైనా సరే మనకి మెత్తగా ఉంటే బాగోదన్నమాట, కొంచెం ఆకులు ఆకులుగా ఉంటేనే బాగుంటుంది.
పండుమిరపకాయ గోంగూర అండి. మార్నింగ్ అయితే ఇంకా పచ్చడి అయితే పట్టిన తర్వాత ఇంకా ఒక అర కేజీలు అండి గోంగూర తీసుకుంది. ఇంకా పావు కేజీ పండుమిరపకాయలతో గోంగూర పచ్చడి అయితే చేశాను. ఇక తర్వాత బ్లౌజులు అయితే మిషన్ దగ్గర పండగ కదండి, మిషన్ దగ్గరికి బ్లౌజులు అయితే వచ్చినాయి. ఇక cutting అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ అండి cutting చేసేది. పక్కన మా పండు చూసారా, ఇప్పుడే నేను టీవీ పెట్టద్దు అన్నా అని చెప్పేసి నా మీద కోపంగా వాడు చూడండి ఎట్లాగే చూస్తూ ఉన్నాడు. పొద్దునుంచి టీవీ చూస్తూనే ఉన్నాడండి. వద్దని చెప్పా అని చెప్పేసేసి వాడి కోపం వచ్చినట్టుంది, కళ్ళు దెబ్బతింటాయి అని చెప్పేసి అన్నా అని చెప్పేసి వాడు కొంచెం ఏడుపు మొహం వల్లే పెట్టాడు అనమాట. నేను బ్లౌజ్ కట్ చేస్తుంటే అట్లాగే చూస్తూ ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ అండి, బ్లౌజ్కి హ్యాండ్ cutting అయితే చేస్తున్నాను. బ్యాక్ సైడ్ cutting అయితే నేను షార్ట్ వీడియో అయితే పెడతానండి. నేను ముందుగానే నేను పేపర్ cutting అయితే చేసుకుంటాను. నాకు తరచుగా ఇచ్చే వాళ్ళ బ్లౌజ్ cutting అయితే పేపర్ cutting తీసుకొని ఉంచుకుంటాను అనమాట. ఇంకా అర్జెంటుగా ఉన్నప్పుడు నేను ఆ పేపర్ cutting వాడేసి cutting అయితే చేసుకుంటా. నాకు ఇచ్చే వాళ్ళందరూ నాకు తరచుగా ఇచ్చేవాళ్ళే, ఇంక అందుకని చెప్పేసి పేపర్ cutting అయితే ఉంచుకుంటాను. ఈ సారీ వీడియో మటుకి నేను డైరెక్ట్గా నేను క్లాత్ మీద కట్ చేసి చూపిస్తాను అండి. కొలతలు అవన్నీ వేసుకొని నేను డైరెక్ట్గా క్లాత్ అయితే కట్ చేస్తాను, లైనింగ్ క్లాత్ కానీ మామూలు జాకెట్ అయినా సరే నేను డైరెక్ట్గా ఎలా కట్ చేసుకుంటాను అని చెప్పి చూపిస్తాను. ఈ రోజు మటుకి పేపర్ కటింగ్తోనే నేను cutting అయితే చేసుకుంటున్నా. ఈ రోజు మటుకి కొంచెం పనులు ఎక్కువ ఉండటం వల్ల మీకు క్లారిటీగా వీడియో అయితే పెట్టలేకపోతున్నాను నేను.
ఇది వచ్చేసి పేపర్ కటింగ్తో నేను ఫ్రంట్ అయితే ఇట్లా డాట్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ గీత ప్రకారం నేనైతే కట్ చేసుకుంటాను. ఈసారి మటుకి డైరెక్ట్గా నేను క్లాత్ మీదే చేసి చూపిస్తాను అండి. నాకు ఈరోజు హడావుడిగా పనులు అయితే ఉండటం వల్ల నేను ఇట్లా పేపర్ కటింగ్ పెట్టేసి నేనైతే cutting అయితే చేసుకున్నాను. ఈ బ్లౌజ్ మటుకు కొంచెం అర్జెంట్ అనమాట, అందుకని చెప్పేసి నైట్ పూట కట్ చేస్తున్నాను నేను. సాయంత్రం ఇక భోజనాలు అది అయిన తర్వాత కట్ చేస్తున్నాను. నేనైతే డాట్స్లు అవన్నీ కూడాను నేను ఫ్రంట్ పార్ట్కి మిడి షోల్డర్ నుంచి నేను ఇట్లా పెట్టుకొని కట్ చేసుకుంటాను అండి. షోల్డర్ నుంచి సమానంగా తీసుకొని డాట్స్ అయితే పెట్టుకుంటాను. నేనేం ముందుగా డాట్స్ అయితే పెట్టుకొని నేను మిషన్ మీదే నాకు ఈజీగా అయితే నేను కుట్టేస్తాను అనమాట. నాకు అందాజుగా తెలిసిపోద్ది. దాని చేపట్టి కూడా నేను టేప్తో కొలిసి పెట్టుకునేది అనేది ఏమి ఉండదు. నేను చూడండి ఇట్లాగా అందాజుగా అయితే కట్ చేశాను అనమాట. నాకు కుట్టే అలవాటు ఉంది కాబట్టి నేను ఎక్స్పీరియన్స్తో నేనైతే కట్ చేసుకుంటాను. ఈసారి వీడియోలో కనుక నేను టేప్ కొలత ఇంకా బ్లౌజ్తో ఆది బ్లౌజ్తో కొలత వేసేసేసి నేను cutting అయితే తప్పకుండా చూపిస్తాను. ఏ పనైనా చేసేటప్పుడు మన మైండ్ అనేది ఫ్రెష్గా ఉండాలి. అందుట్లో మనం బ్లౌజ్ cutting ఏదైనా cutting చేసేటప్పుడు మన మైండ్ అనేది దగ్గర పెట్టుకొని మనం cutting అయితే చేయాలి. ఇదిగోండి, ఇది వెల్వెట్ క్లాత్ బ్లౌజ్ అనమాట. దానికి లైనింగ్ అయితే కట్ చేశాను. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండి, బాయ్.